Welcome to Siti Daily News. Luxettipet మున్సిపాలిటీలో హనుమాన్ భక్త బృందంచే నిర్వహించబడుతున్న ఇంటింటా హనుమాన్ చాలీసా నిత్య పారాయణం నేటికి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గత 11 రోజుల నుండి ఉదయం 5:30 గంటలకు నగర సంకీర్తన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం పాటిబండ్ల శ్రీరామూర్తి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో హనుమాన్ చాలీసా బృందం సభ్యులకు జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని సూచించారు. లక్షెట్టిపేటలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన చింతల శంకర్ గురుస్వామికి, అలాగే హనుమాన్ చాలీసా భక్త బృందానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు. అనంతరం శివసాయి గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ.
అదే లక్షెట్టిపేట 10 సంవత్సరాలు నిరంతరంగా నడుస్తున్నాయి. దీని భక్తులు మాకు అన్ని విధాలు సహాయం చేస్తుంది. స్వాములు కానీ
ఓకే. మీదికి ఎక్కాలి.
హనుమాన్ చాలీసా నిత్యపారాయణం మొదలుపెట్టి నేటికి 10 సంవత్సరాలు విజయవంతం జరిగింది. డిసెంబర్ 23, 2013 ప్రారంభించి నేటికి 10 సంవత్సరాలు విజయవంతం జరిగి, దీన్ని ప్రారంభించిన వ్యక్తి చింతశంకర్ గురుస్వామి. వారి ఆధ్వర్యంలో జరుగుతున్న, వారి సూచనల మేరకు జరుగుతున్న కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం మా ఆదర్శంగా తీసుకొని చుట్టుపక్కల విలేజ్లలో కూడా ప్రారంభించారు. మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమం విజయవంతం అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇంట హనుమాన్ చాలీసా ప్రారంభించబడి నేటికి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దాతలుగా ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మంది మనకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈ హనుమాన్ చాలీసా చేయడం వల్ల లక్షెట్టిపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భక్తి మార్గంలో నిలవాలనేది, ప్రతి ఒక్క ఇల్లు కూడా భక్తిలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది స్వామి. ఇప్పటివరకైతే మాతలు, పెద్దలు, చిన్నలు, కుల మతాలు అతీతంగా అందరం కూడా పాల్గొనడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మాకు మరి మా
10వ సంవత్సరం ఇలాంటి చాలీసా 10 సంవత్సరాలు జరగడం అంటే చాలా గొప్పతనం.
ఎందుకంటే ఇంకొక సంవత్సరం పోతే 4000 రోజులు అవుతున్నాయి. అసలు 3650 రోజులు అంటే మాటలు కాదు. ఎందుకంటే పొద్దున్నే వెళ్ళి 7 గంటలకు వెళ్ళి 8 గంటల దాకా లేచి వీళ్ళంతా వెళ్ళి చదవడం అంటే మహా అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వీళ్ళంతా ఈ హనుమాన్ భక్తం వెళ్ళేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు కూడా చలి విపరీతంగా ఉంది. ఈ 4-5 రోజుల నుంచి అయితే మరీ చలి ఎక్కువగా ఉంది. ఈ చలిలో కూడా 5:30 కాడి నుంచి 11 రోజులు స్టార్ట్ చేసి చలిలో కూడా చాలా కష్టంగా ఈ చదువు రోడ్డు ఎమ్మటి వెళ్తుంటే చలి విపరీతంగా ఉంది కాబట్టి 11 రోజులు పూర్తి చేశారు. అలాగనే ఈ 10 సంవత్సరాల్లో ఈ 2 సంవత్సరాలు పోతే మిగతాది 8 సంవత్సరాలు నేను ఈ భోజనం పెట్టడం చాలా అదృష్టం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమానికి ఇది మాకు రావటం మా అదృష్టం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ భోజనం అంటే పెద్ద ఇబ్బంది కాదు. 10 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నేను పెట్టడం అంటే మాకే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు వీళ్ళు చదువుతున్నారంటే భోజనం ఏదో ఒకరోజు పెడతాం, అయిపోతే వెళ్ళిపోతాం, ఒకరోజుతోటి ఒకరోజు వెళ్ళిపోతాం. వీళ్ళు ఇన్ని రోజులు చదవడం అంటే చాలా ఇది దీనికి శ్రీకారం చుట్టింది ఆ చింతల శంకర స్వామి. సరే, అనుకోకుండా ఆరోగ్యం బాగుండక మళ్ళీ మధ్యలో బ్రేక్ అయ్యి ఆ జేఎన్సీతో పాటు వీళ్ళంతా కలిసి అందరూ దీన్ని ఆపకుండా ఎప్పుడు కొనసాగిస్తున్నారు. ఇలాగే నన్ను కూడా మొన్న అడిగారు భోజనం పెడతావా అని. నేను చెప్పాను, లక్షెట్టిపేటలో నేనున్నంతకాలం భోజనం నాదే అని చెప్పాను. ఎందుకంటే అది కూడా ఈ వంట వార్పులు అంటే కొద్దిగా కష్టంగా ఉంది ఈ మధ్యకాలంలో.